కలిదిండి మండలం భాస్కర్రావుపేట గ్రామస్తులు రేమిల్లె సుందర్రావు, ప్రభావతి కుమారులు సురేష్ కుమార్, సునీల్ కుమార్ వారి కుటుంబ సభ్యుల తరపున హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనే ఫౌండేషన్ ద్వారా భాస్కర్రావుపేట హైస్కూల్లో చదువుకునే మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, పెన్నులు మూడు లక్షల విలువ చేసే వస్తువులు అందజేయడం జరిగింది. సునీల్ కుమార్ మాట్లాడుతూ, మేం చదువుకున్న ఈ స్కూల్లో మాకు ఉన్నంతలో పుస్తకాలు, పెన్నులు, బ్యాగులు అందించడం మాకు సంతోషాన్ని ఇచ్చిందన్నారు. టీడీపీ లీడర్ జోగిరాజు మాట్లాడుతూ, మన భాస్కర్పేటలో ఉన్న ఉన్నతి కుటుంబాలు మన యొక్క స్కూల్ అభివృద్ధికి పాటుపడాలని, పిల్లలు మంచిగా చదువుకొని అభివృద్ధి బాటలో సాగాలని ఆకాంక్షిస్తున్నానన్నారు.
అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్ బాల బాలికలందరికీ కూడా, అలాగే మన టీచర్స్ అందరికీ, హెచ్ఎం గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ చాలా చక్కటి కార్యక్రమం ఆ దంపతులు వాళ్ళ కుమారులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి విద్యని అభిషే బాగా చదువుకున్నటువంటి ఉన్నత విద్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా పంచిపెడతారో, ఆర్థికంగా ఎదిగిన తర్వాత కూడా సమాజానికి అలాగే గ్రామానికి ఒక గుర్తింపు వచ్చే విధంగా మరి ఒక సేవ చేయాలనే దృక్పథంతో ఈరోజు ఇవాళ మరి ఎంతో ఖర్చు పెట్టి పుస్తకాలు అలాగే బ్యాగులు తీసుకొచ్చి మరి మనకి వితరణగా దరిదాపుగా ఒక సుమారు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు మనకి చేయటం అని అంటే, మరి ఆ కుటుంబానికి మరి ఇవాళ మన అందరం కూడా స్కూల్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా మరి ఆ ఫ్యామిలీ అలాగే మన భాస్కరాపేటలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి కుటుంబాలు ఏ అయినా కూడా ఈ స్కూల్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి, మరి పిల్లలు కూడా అందరూ శుభ్రంగా చదువుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
నమస్కారం, నా పేరు సునీల్ కుమార్. మా అన్నగారి పేరు రేమల్లి సురేష్ కుమార్ గారు. నేను మా అన్నగారు నేను మా కుటుంబ సభ్యుల తరపున మా ఫౌండేషన్ ద్వారా, హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనే ఫౌండేషన్ ద్వారా మా గ్రామంలోని ఆ, దాదాపు మూడు వందల మంది పిల్లలకు ఈ విద్యా సంవత్సరం ఆరంభంలో వాళ్ళకి కావాల్సిన బ్యాగులు, పుస్తకాలు, పెన్నులు మా కుటుంబం తరపున స్పాన్సర్ చేయడం జరుగుతుంది. దాదాపుగా మూడు లక్షల విలువ చేసే బ్యాగులు, పుస్తకాలు, పెన్నుల్ని మా గ్రామంలో మా మేము చదువుకున్నటువంటి ఈ స్కూల్లో మా మాకు దేవుడు మాకు కలిగించిన దాన్ని బట్టి ఏ- మా గ్రామానికి ఏదో మంచి చేయాలన్న ఉద్దేశంతో మేము చేయడం జరుగుతుంది. So thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.